Sabari గిరీశుడు శ్రీ ayyappa దేవుని దర్శనం మరియు ఇరుముడులను సమర్పించుకోవడానికి సంగారెడ్డి నుండి శ్రీ ayyappa స్వామి దీక్ష మాలాధారులు మంగళవారం శబరిమల తరలివెళ్లారు. సంగారెడ్డి పట్టణం Pothireddipalli housing board phase one ముప్పై రెండో వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ వైష్ణవీ క్షేత్రంలో శ్యామ్ పంతులు గురుస్వామి చేతుల మీదుగా ఇరుముడులను కట్టించుకున్న శ్రీ ayyappa దీక్ష మాలాధారులు ప్రత్యేక పూజలు జరిపి కేరళ రాష్ట్రంలోని శబరిమల వెళ్లారు. శ్రీ సీతారామ శివాంజనేయ ఆలయ కమిటీ అధ్యక్షులు, ముప్పై రెండో వార్డు మాజీ కౌన్సిలర్ నాయకోటి రామప్ప నేతృత్వంలో శ్యామ్ పంతులు గురుస్వామి వైదిక పర్యవేక్షణలో ముందుగా ఇరుముడులను కట్టారు. అనంతరం మహాగణపతి పూజ, గౌరీ పూజ, సుబ్రహ్మణ్య స్వామి పూజ మరియు పద్దెనిమిది మెట్ల పూజా క్రతువును శాస్త్రోక్తంగా జరిపారు. పద్దెనిమిది మెట్ల మహాపడిని వెలిగించి హరిహర సుతుడు శ్రీ ayyappa దేవునికి నైవేద్య నివేదన చేసి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. శ్యామ్ పంతులు గురుస్వామి ఇరుముడులను శ్రీ ayyappa స్వామి దీక్ష మాలాధారుల తలపై ఉంచి శబరిమల సాగనంపారు. ఈ కార్యక్రమంలో శ్రీ ayyappa దీక్ష మాలాధారుల కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, భక్తులు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తదుపరి శ్రీ ayyappa స్వామి మహాప్రసాదంగా అన్న సమర్పణ చేశారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
రావు రావు ayyappa రావేమయ్యా ayyappa,
రావు రావు ayyappa రావేమయ్యా ayyappa,
సుక్క పొత్తులేసి రోజు నిన్ను దలిసినామయ్యా.
సుక్క పొద్దులేసి రోజు నిన్ను తలిసినామయ్యా.
రావు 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 ayyappa రా రామణి కంఠుడా పలకరించవేమయ్యా పందల పసి బాలుడా. రావు రావు ayyappa రావేమయ్యా ayyappa.
రావు రావు ayyappa రావేమయ్యా ayyappa,
పర్వతాలు దాటి పాదయాత్ర చేసినామయ్యా,
పర్వతాలు దాటి పాదయాత్ర చేసినామయ్యా.
నీలిమల కొండలల్ల నిన్ను పిలిసినామయ్యా.
నీలిమల కొండలల్ల నిన్ను పిలిసినామయ్యా.
రావు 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 ayyappa రా రామణి కంఠుడా పలకరించవేమయ్యా పందల పసి బాలుడా. రావు రావు ayyappa రావేమయ్యా ayyappa.
రావు రావు ayyappa రావేమయ్యా ayyappa,
కన్నె సాములొచ్చినారు చూడవయ్యా ayyappa,
కన్నె స్వాములొచ్చినారు చూడవయ్యా ayyappa,
పంబ స్నానమాడినారు స్వామి శరణమయ్యప్ప.
పంబ స్నానమాడినారు స్వామి శరణమయ్యప్ప.
రావు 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 ayyappa రా రామణి కంఠుడా పలకరించ మయ్యా పందల పసి బాలుడా రావు రావు ayyappa రావేమయ్యా ayyappa.
రావు రావు ayyappa రావేమయ్యా ayyappa.
కత్తి స్వాములొచ్చినారు చూడవయ్యా ayyappa.
కత్తి సాములొచ్చినారు చూడవయ్యా ayyappa.
పూలు పండ్లు తెచ్చినారు స్వామి శరణమయ్యప్ప.
పూలు పండ్లు తెచ్చినారు స్వామి శరణమయ్యప్ప.
రావు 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 ayyappa రా రామణికంఠుడా పలకరించవేమయ్యా పందల పసి బాలుడా రావు రావు ayyappa రావేమయ్యా ayyappa.
రావు రావు ayyappa రావేమయ్యా ayyappa.
గంట సాములొచ్చినారు చూడవయ్యా ayyappa.
గంట సాములొచ్చినారు చూడవయ్యా ayyappa.
గోవు పాలు తెచ్చినారు స్వామి శరణమయ్యప్ప.
గోవు పాలు తెచ్చినారు స్వామి శరణమయ్యప్ప.
రావు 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 ayyappa రా రామణికంఠుడా పలకరించవేమయ్యా పందల పసి బాలుడా రావు రావు ayyappa రావేమయ్యా ayyappa.
రావు రావు ayyappa రావేమయ్యా ayyappa.
గదా సాములొచ్చినారు చూడవయ్యా ayyappa.
గదా సాములొచ్చినారు చూడవయ్యా ayyappa.
పుట్ట తేనె తెచ్చినారు స్వామి శరణమయ్యప్ప.
పుట్ట తేనె తెచ్చినారు స్వామి శరణమయ్యప్ప.
రావు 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 ayyappa రా రామణికంఠుడా పలకరించవేమయ్యా పందల పసి బాలుడా రావు రావు ayyappa రావేమయ్యా ayyappa.
రావు రావు ayyappa రావేమయ్యా ayyappa.
గురు సాములొచ్చినారు చూడవయ్యా ayyappa.
గురు సాములొచ్చినారు చూడవయ్యా ayyappa.
ఆవు నెయ్యి తెచ్చినారు స్వామి శరణమయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చినారు స్వామి శరణమయ్యప్ప.
రావు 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 ayyappa రా రామణికంఠుడా పలకరించవేమయ్యా పందల పసి బాలుడా రావు రావు ayyappa రావేమయ్యా ayyappa.
రావు రావు ayyappa రావేమయ్యా ayyappa.
నిన్ను కొలిసే భక్తులకు అండదండ నీవయ్యా.
నిన్ను కొలిచే భక్తులకు అండదండ నీవయ్యా. నిన్ను కొలిచే భక్తులకు అండదండ నీవయ్యా.
స్వామియే శరణమయ్యప్ప.
ayyappa నీ మాల వేసినప్పటి నుండి అన్నీ నీవైనవయ్యప్ప, అన్నీ నీవైనవయ్యప్ప. నా శ్వాస నా ధ్యాస నా తనువు అనువనువు నీవై ఉన్నావు ayyappa, నీవై ఉన్నావు ayyappa. చిరుగాలి నా ఒళ్ళు తాకినా నీ స్పర్శలాగా ఉంది ayyappa. సూర్యుని కిరణాలు తాకినా నువ్వు కదిపినట్టుగుంది ayyappa. ayyappa నీ మాల వేసినప్పటి నుండి అన్నీ నీవైనవయ్యప్ప. నిష్టతో నియమంగా నీ స్మరణ జయంగా జన్మధన్యమాయనా స్వామి, జన్మధన్యమాయనా స్వామి. మండల దీక్షల మాలల నియమాలు పాటించగా ఎంతో అనుభూతి, పాటించగా ఎంతో అనుభూతి. మణిమాల నా గుండె తాకగా నా మనసెంతో పులకించి మురువగా, మనసారా నీ మాల వేయగా ఎన్ని జన్మల పుణ్యాల పండగ. ayyappa నీ మాల వేసినప్పటి నుండి అన్నీ నీవైనవయ్యప్ప. దండి శబరికొండ చేరగా దారిలో నీవై నడిపావు మణికంఠ, నీవై నడిపావు మణికంఠ. రాళ్ళల్లో రప్పల్లో ఆ ముండ్ల కంపల్లో పూలదారులేసిన వంట, పూలదారులేసిన వంట. పాదయాత్ర చేస్తూ ఉండగా మా తోడు గుండి నడుపుతుండగా, స్వామి శరణమంటూ పలకగా మా కండదండ తోడు ఉండగా, ayyappa నీ మాల వేసినప్పటి నుండి అన్నీ నీవైనవయ్యప్ప. చల్లని నీళ్ళలో చలివనుకులల్లో స్నానాలు చేస్తిమి శబరీష, స్నానాలు చేస్తిమి శబరీష. వెచ్చని నీళ్లుగా స్వచ్ఛమైనంతగా తెలవదయ్య పంబావాస, తెలియదయ్య పంబావాస. ఇరుముడిని శిరసున పెట్టిన నల్లని వస్త్రాలు కట్టిన నీ పుణ్య సన్నిధి చేరిన పద్దెనిమిది మెట్లకి మొక్కిన, ayyappa నీ మాల వేసినప్పటి నుండి అన్నీ నీవైనవయ్యప్ప.
మకర జ్యోతి వై దర్శనమిచ్చి ధన్యుల చేస్తివి మణికంఠ, ధన్యుల చేస్తివి మణికంఠ. ఏ జన్మ పుణ్యమో మా జన్మ ధన్యం చేసినావు మమ్ములంట, చేసినావు మమ్ములంట. పూలాభిషేకాలు ayyappa, నెయ్యాభిషేకాలు ayyappa, మనసారా చేశాము ayyappa, మమ్ముల దీవించు ayyappa. ayyappa నీ మాల వేసినప్పటి నుండి అన్నీ నీవైనవయ్యప్ప, అన్నీ నీవైనవయ్యప్ప. నా శ్వాస నా ధ్యాస నా తనువు అనువనువు నీవై ఉన్నావు ayyappa, నీవై ఉన్నావు ayyappa. చిరుగాలి నా ఒళ్ళు తాకినా నీ స్పర్శలాగా ఉంది ayyappa, సూర్యుని కిరణాలు తాకినా నువ్వు కదిపినట్టుగుంది ayyappa. ayyappa నీ మాల వేసినప్పటి నుండి అన్నీ నీవైనవయ్యప్ప. శరణమయ్యా స్వామి శరణమయ్యా, శరణమప్ప ayyappa శరణమప్ప, శరణమప్ప స్వామి శరణమప్ప, శరణమయ్యా ayyappa శరణమయ్యా.